సోషల్ మీడియాలో విద్వేషపూరిత ప్రసంగాలు, తప్పుడు సమాచారం వ్యాప్తి చేయడం ద్వారా సామాజిక సామర్థ్యాన్ని దెబ్బతీసే వారిపై చర్యలు తీసుకోవడం అవసరం కావచ్చు. విద్వేషపూరితమైన ప్రసంగాలు ఎవరు చేస్తారు? తప్పుడు సమాచారమా, నిజమైన సమాచారమా అని ఎవరు నిర్ణయించాలి? ఎవరింటిలో జరిగిన విషయాలు వాళ్ళకే తెలివయి. ఇటువంటప్పుడు ఒక రాష్ట్రంలో జరిగిన రాజకీయాలు ఎవరికి కరెక్ట్ నిర్ణయం ఉంటుందని ఎవరికి తెలుస్తుంది? ఇది కేవలం ప్రభుత్వాన్ని నిర్ణయించడం కాదు, చట్టాన్ని అతిక్రమించడం. ప్రశ్నించే గొంతు ప్రజలకు ఉంటుంది. చట్టం అంటే చట్టం అందరికీ తెలియదు. Okay, right. Next, ప్రభుత్వాన్ని ప్రశ్నించే స్వేచ్ఛ ఉంది, అయితే అది చట్ట పరిధిలో ఉండాలి. చట్ట పరిధిలో ఉండాలని అంటే చట్టం ఎవరికి తెలుసు? ఎవరికి తోచిన విషయాలు వాళ్ళు, ఎవరికి తెలిసినవి వాళ్ళు అనుకుంటూనే ఉంటారు. Either educated or uneducated. అవాస్తవ ఆరోపణలు లేదా ప్రజలను రెచ్చగొట్టే పోస్టులపై చట్టపరమైన తీసుకోవడం ఏ ప్రభుత్వమైనా తప్పు. అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు తప్పలేదు, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నా తప్పలేదు. పోస్టులు ఎవరెవరో పెడతా అంటారు, ఓ ఫేమస్ అవ్వడానికో దానికో దీనికో పెడతా అంటారు. అందులో వాస్తవం అవాస్తవం అనేది పెట్టిన వాళ్ళకి తెలియదు, సృష్టిలోకి తెలియదు. దాన్ని ఎవరు జడ్జి చేయాలి? దానికి లేదు. ఇంకొకటి, ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్నప్పటికీ అది ఇతరుల పరువుకు భంగం కలిగించకుండా ఉండకూడదు. అంటే మీరు ఎవరైనా మాట్లాడతారు. అప్పుడు కేసీఆర్ మాట్లాడవచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడవచ్చు. ఎవరైనా రెచ్చగొట్టే ప్రసంగాలు చేసే అధికారంలోకి వచ్చింది, అంతే తప్పించి స్మూత్గా మాట్లాడి అయ్యలారా ఇట్లా మాకు ఓటేయండి అని చెప్పి ఎవరు అధికారంలోకి రాలేదు. ప్రజలను రెచ్చగొట్టి ప్రజల స్ఫూర్తిని రెచ్చగొట్టడం అంటే అదొక, దాన్ని ఏమంటారంటే అదొక చైతన్యం అంటారు దాన్ని. రెచ్చగొట్టడం కాదు, అదొక పదం తప్పు. బాధ్యతాయుతమైన ప్రవర్తన అవసరం. ఎట్లా బాధ్యతాయుతమైన ప్రవర్తన అవసరం? బాధ్యతగా అనేది ఉన్నాక ఈ పార్టీలకు ఇవన్నీ చేసి ఇవన్నీ ఈ ప్రసంగాలు ఇచ్చడం అవసరం లేదు. ఎవరి బాధ్యత వాళ్ళు ప్రజలు నిర్వర్తించినప్పుడు, సిటిజన్స్ కరెక్ట్గా ఉన్నప్పుడు ఇవి అవసరం లేదు. కాకపోతే వాళ్ళకి ఏం అవసరం? యాజ్ ఎ సిటిజన్స్గా వాళ్ళు ఎప్పుడైనా ప్రజలే మోసపోతారు తప్పించి రాజకీయ నాయకులు మోసపోరు. భావ ప్రకటన స్వేచ్ఛకు పరిమితులు విధిస్తుంది. ఏమంటే అరెస్టులు కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు కాకుండా ఏవైనా ఇతర చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే మాత్రమే జరుగుతాయి. అంటే ఏంటిది ఇక్కడ?
అరెస్టులు ఎవరు చేస్తారు? సోషల్ మీడియాలో ఎవరు చేస్తారు? వీళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చేసిర్రు, వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళు చేసిర్రు. ఎవరిని మనం వీళ్ళు పతితులని చెప్పడానికి ఏం ఆస్కారం లేదు. పూర్తి వివరాలు తెలియకుండా తొందరపడి వ్యాఖ్యానించడం సరికాదని అంటే పూర్తి వివరాలు ఎవరికి తెలిసి ఉంటాయి? ఎవరికి తెలియదు. వాస్తవం ఏందన్నది ఎవరికి తెలియదు. కాకపోతే ఎవరికి నచ్చినట్టు, ఎవరికి దోచినట్టు వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ చేస్తారు. దానికి వాళ్ళు ఎవరేం అతీతులు కాదు ఇంట్లో. కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ ఎవరు అతీతులు కాదు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. చూసుకుంటూ పోవాలి తప్పించి మనకు కేవలం విమర్శలే కాదు, విమర్శలు చేయడం కాకుండా నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వడం వల్ల సమాజానికి, నిర్మాణాత్మకమైన సూచనలు ఇస్తే ఎవరు వింటారు? ఎవరికి పోయి ఇప్పుడు నిర్మాణాత్మక సూచనలు అని అంటే సూచనలు ఇస్తే ఎవరు వినాలి? ఎవరికి పోయి చెప్పాలి? ఇప్పుడున్న గవర్నమెంట్కా, నేనున్న పార్టీకా, లేకపోతే ఇంకో పార్టీకా? ఎవరికి ఇవ్వాలి? ఎవరు అవలంబిస్తారు ఇవన్నీ? దయచేసి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకొనియండి. జస్ట్ డిసైడ్, ఎలక్షన్ల ప్రజలు నిర్ణయిస్తారు. వాళ్ళ చేతుల్నే అస్త్రం ఉన్నది. మనం ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఎవరు వినరు. ఎవరి పిచ్చి వాళ్ళకు ఆనందం. దీన్ని గమనించగలరు. Thank you. MS Goud.